ప్రియులరా, వీరికున్న మరొక లక్షణం ఏంటంటే ప్రియులరా, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం పదో వచనంలో చూడండి. ప్రకటన మూడు పది.
నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూ నివాసులను శోధించుటకును లోకమంతటి మీదకి రాబో శోధన కాలములలో నేనును నిన్ను కాపాడెదను.
ఉమ్, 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 ఉమ్. దేవునికి స్తోత్రం కలుగు. శోధన కాలం చెప్పాను కదా, ప్రభు త్వరగా రాబోతున్నాడు. కనుక ఈ శోధన కాలంలో ప్రభునందు ప్రియులరా ఆయన తప్పిస్తాడు, నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. మహావేంద్రముతో ఇవన్నీ కాలిపోతున్నాయి, కాలిపోయే రోజులు రాబోతున్నాయి. ఏముందిలేండి, మేము చిన్నప్పటి నుంచి యేసయ్య బోధ వింటానే ఉన్నాం, తరతరం తరతరం కాదు. కానీ ఆయన ప్రత్యక్షత, ఆయన పరిశుద్ధాత్మ శక్తి నీ ఆత్మను తాకినప్పుడు ప్రభునందు ప్రియులరా, ఇదిగో మన కొరకు ఒక రాజ్యం ఏర్పడుతుందని, ఇదిగో దేవుడు ఉన్నాడని, దేవుడు ప్రత్యక్షత ఉందని, దేవుని అభిషేకం ఉన్నదని, దేవుని రాజ్యం ఉందని, దేవుని రాజ్యంలో నిన్ను నన్ను తీసుకొని పోతాడని, ఎత్తబడే సంఘం ఒకటి తయారుపడుతుందని, వధువు సంఘము సిద్ధపడుతుందని నీకు ఆలోచన కలిగేది ఎప్పుడయ్యా అంటే ప్రార్థనలో ఉన్నప్పుడు. స్తోత్రం, హల్లెలూయా. ఉపవాస ప్రార్థనలో ఉన్నప్పుడు దేవుని శక్తి ఏంటో, దేవుడు ఏం చేయగలడో, ఏమైనా ఏదైనా చేయగల శక్తిమంతుడు నీకు తెలియాలంటే ఎప్పుడంటే ఉపవాస ప్రార్థన చేసుకోవాలి. ప్రభునందు ప్రియులరా, వీరంట ఓపికతో ఉన్నారండి. ఓపికతో ఉన్నప్పుడు రాబో శోధనను కూడా ఇదేమంట, ఇదిగో దేవుడు అంట కాపాడుతాడు. అపాయకర దినములలో ఉన్నాం పిల్లలు. ప్రతిరోజు రోడ్డు ప్రమాదాలే, అవునా? కరోనా ఇంకా ఉందా, ఇంకా ఉందని పోలాది, కరోనా ఇంకా ఉంది. ఇదిగో ప్రియుల, క్యాన్సర్, షుగర్, ఎన్ని వైరస్లే. కనుక దేవుని రాకడ సమయంలో మనం ఉండి ఉన్నాం కనుక ఇదిగో వీరంట ఓపికతో సంఘంలో ఉన్నారండి. ఓపికతో ఎదురు చూశారు. ప్రియుల, వీరికి ఉన్న లక్షణం ఏంటంటే ప్రియులరా, సువార్త దర్శనం. సువార్త చేశారు, ప్రకటించారు వాక్యాన్ని. అంటే వీళ్ళు గుండెల్లో పెట్టుకున్నారు. ఎక్కడ పెట్టుకున్నారు? వాక్యం ఎత్తి ప్రార్థన చేసేవాళ్ళు ఎంతమంది ఉన్నామండి? ప్రార్థన చేసేటప్పుడు వాక్యం ఎత్తి పట్టి ప్రార్థన చేస్తామా? అలవాటు ఉందా? మాకు ఏడ గుర్తుంటుందండి పాస్టర్ గారు అంటారా? హెచ్చరిక కాదు కానీ ప్రియులరా, వాక్యాన్ని ఇదిగో ఎక్కడ పెట్టుకున్నారంటే వీళ్ళు గుండెల్లో పెట్టుకున్నారు. గుండెల్లో పెట్టుకుంటే చెరిగిపోయిద్దా? అమ్మాయి, నువ్వు మొన్న పది రోజుల క్రితం ఒక మాట అన్నావు, నీకు గుర్తుందా? ఏంది పది రోజుల క్రితం ఉంది. మరి పావు గంట చెప్పిన పాస్టర్ గారు వా మరి ప్రార్థన వాక్యం కొరకు, వాక్యం ఫలింపు కొరకు ప్రార్థన చేయమని ప్రేరేపణించి ప్రా అవకాశం ఇస్తే ఏం ప్రార్థన చేస్తున్నాం? స్తుతి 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 స్తోత్రం యేసునామములో అంటున్నాం తండ్రి, ఆమేన్. ఏమిన్నావు? వినే విధానాలు మూడు రకాలుగా ఉంటాయి. వినే విధానాలు మూడు రకాలుగా ఉంటాయి. ఒకటి, విన్నట్టే ఉంటారు కానీ వినరు.
దాన్ని ఏమంటారంటే దురద చెవులు అంటారు. ఏంటంట? దురద చెవులు. విన్నట్టే ఉంటారు కానీ వినరు. ఇదేంది ప్రియరా? ఆ వినపడుతున్నాయి కానీ దేవుని వాక్యం అని గమనం లేదు. రెండవ రకం బ్యాచ్ ఎలా ఉంటారంటే ప్రియులరా, పెడచెవి పెడతారు. పెడచెవి గలవారంట. వీరు ఎలా ఉంటారంటే ఇటు అంటారు, ఇటు వదిలిపెట్టారు. అమ్మ వింటున్నారా? స్తోత్రం. ఇటు అంటారు, ఇటు వదిలిపెట్టేస్తారు. మూడో బ్యాచ్ ఉంటారు ప్రియులారా, వీళ్ళు మంచి చెవులు కలిగిన వారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. వీరు వాక్యాన్ని విని గైకొని వాక్యాన్ని ఎత్తిపట్టి వాక్యానుసారంగా నడిపించే వారు ఉందుము గాక. Praise the lord. ప్రియుల ప్రియులరా, వీళ్ళు నమ్మకంగా ఉన్నారు మొదటిగా, రెండవది నిజాయితీగా ఉన్నారు, మూడవది ఎన్ని కష్టాలు శ్రమలు వచ్చినా నిలబడ్డారు, నాలుగవది ఓపికగా సహనంతో దేవుని రాకడ గురించి వీరు ఎదురు చూశారు, ఐదవది సువార్త ప్రకటించడం, సువార్త దర్శనం, వాక్యాన్ని గుండెల్లో పెట్టుకున్నారు. అయితే వీరి ఇన్ని గుణగణాలు ఉన్నప్పుడు దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఎంతో నేను ఒక పదిహేను నిమిషాల్లోనే నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథం మూడు ఎనిమిది.
నీ క్రియలను
దేవుడిచ్చే ఆశీర్వాదాలు ఐదు.
నీ క్రియలను నేను ఎరుగుదును. నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగుననలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి
ఇదిగో తలుపులు నీ ఎదుట తీసి ఉంచాను, దాన్ని ఎవడును వేయనేరడు.
తీసి ఉన్నాను, దానిని ఎవడునూ వేయలేడు, వేయనేరడు.
దేవునికి స్తోత్రం. మొదటి ఆశీర్వాదం ఏంటంటే ప్రియులరా, వారి కొరకు తలుపులు తీయబడుట మొదటి ఆశీర్వాదం. దేవుడిచ్చిన ఆశీర్వాదాలలో ఈ ఫిలదెల్ఫియా సంఘానికి ఎందుకు గద్దింపు రాలేదు అంటే, ఎందుకు దేవుడు ప్రేమించాడంటే, ఎందుకు దేవుడు ఇదిగో పేరును పరలోక పట్టణములో వారిని ఎందుకు ఉంచాడంటే, గద్దింపు రాని సంఘంగా ఎందుకు దేవుడు ప్రేమించాడంటే వీరి కొరకంట తలుపులు తెరవని. రాత్రి వాక్యం నీ కొరకు నా కొరకు నా దేవుడు తలుపులు తెరుచును గాక. Praise the lord. ఏ తలుపులు మూయబడి ఉన్నాయి? ఏ తలుపులు మూయబడి ఉన్నాయి? ఆశీర్వాదము, స్వస్థత, దీవెన కాదు కానీ ప్రియులరా, నీ తలుపులు ఇదిగో. ఆ ప్రకటన గ్రంథంలో ఏమంటాడు? ఇదిగో తలుపు యొద్ద నుండి ఆ ఎవడైనను, ఇది ప్రాముఖ్యం, ఆశీర్వదించు దించు. దైవజనులు గారు వాక్యం చెబుతా ప్రభునందు ప్రియులరా, వాక్యం చెబుతా దించు ఆశీర్వదించు ఏం చెప్పాడంట ముందు ఓ పాస్టర్ గారు. తర్వాత దైవజనులు గారు తీసుకొచ్చి ఇదిగో నువ్వు అలా ఉంటున్నావు, ఎలా ఉంటున్నావు, అలా ఉంటున్నావు, ఎలా ఉంటున్నావు అని హెచ్చరికలు చేసుకుంటావు అంటే ఒక ఆమె వాక్యం అయిపోగానే అందరూ ఇలా ప్రార్థన చేసుకొచ్చి ఆగిపోయి ఏసన్న గారిని ఉరి ఉరి చూసి ఇలా అడిగిందంట. ఏమయ్యా ఏసన్న, ఏసన్న గారు, పాస్టర్ గారు, ఏం మీరు చెప్పిన వాక్యము? చిన్నోడు ఆయన మళ్ళీ భలే చెప్పాడు, బాగా చెప్పాడు, నువ్వేంది నేను అటు జీవితం నీకెందుకు, ఎటు నడిస్తే నీకెందుకు, ఎవరు తేడా ఉంటే నీకెందుకు అని చడాబడా చడాబట్ట దైవ దైవజనులు అరిచిందంట.
నా ప్రియమైన వాళ్ళరా, దైవ సేవకుడు వాక్యముతో పరిశుద్ధాత్మతో రేపబడి అన్నాడంట, ఆశీర్వదించు దించు దించు అంటే నువ్వు ఖచ్చితంగా ఎంత భక్తి చేసినా నువ్వు ఏడే ఉంటావు, ఆడకు రావు అన్నాడంట. స్తోత్రం. అమ్మా అర్థమైందా? అర్థమైందా? అమ్మా ఏం కావాలి? వాక్యం ఏందంట? ఇదిగో ప్రియులరా, వాక్యము మూలుగులు దాకిద్ది, వాక్యము సరిచేసేది, వాక్యము ప్రియులరా సబ్బు వంటిది. కనుక ప్రభునందు ప్రియులరా, దేవుని వాక్యము తలుపులు తెరవబడాలి, తలుపులు తెరవబడాలి. నీ కొరకు ఈ సంవత్సరము దేవుడు తలుపులు తెరుచునుగాక, ఆకాశపు వాకిళ్ళు విప్పునుగాక. ఏమి మూయబడి ఉన్నాయో, ఏం జరిగితే ఏం కావాలని కోరుకుంటూ తలంచుతూ ప్రార్థన చేసుకుంటూ ఎదురు చూస్తున్నావో, ఈ ఉపవాస దినములలో ముగింపులో నా దేవుడు తెరుచునుగాక. Praise the lord. రెండవ ఆశీర్వాదం మూడు పది, మూడో పది, ప్రకటన మూడు పది.
నీవు నీవు నా ఓర్పు విషయమైన వాక్యములు గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకు రాబో శోధన కాలములో నేనును నిన్ను కాపాడెదను.
ఆ, ఆ, భూ నివాసులను శోధించుటకు ఆ, దేవునికి స్తోత్రంగా. రెండవ ఆశీర్వాదం ఏంటంటే ప్రియులరా, ప్రభునందు ప్రియ దైవ జనమ, కాపుదల ఇస్తాడు. ఫిలదెల్ఫియా సంఘానికి దేవుడు కాపాడాడు. ఏ కీడు, ఏ నష్టం, ఏ శ్రమ, ఏ నిందలు, ఏ అవమానాలు ప్రియులరా, ఏ భయంకరమైన పరిస్థితులు, అవమాన పరిస్థితులు, సాతాను పరిస్థితులు. నాకు చెప్పేది దేవుడు దావీదు ద్వారా ఏమంటున్నాడు? జిగటగల దొంగ ఊబి నుండియో నాశనకరమైన గుంట నుండియో నాకు నా అడుగులు నిలబెట్టాడు బండ మీద. క్రొత్త కీర్తన నా నోట ఉండబోతుంది. కొట్టు గట్టిగా చప్పట్లు. Praise the lord, హల్లెలూయా. కాపాడే దూతలు పంపుతాడు ఆయన. రాకపోకల్లో ప్రియులరా, ఇప్పుడు వింటున్న వాక్యాలే, కానీ వాక్యాన్ని మనం గుండె లోతులో ఉంచుకోవాలి, గుండె గుడిలో ఉంచుకోవాలి ప్రియులరా. ఇదిగో వీరంట, వీరికంట దేవుడు ఇచ్చిన ఆశీర్వాదం ఏంటంటే పరలోకపు తలుపులు తెరిచాడు. ఇహమందును పరమందును ప్రియులరా. ఒక మాట చెప్తాను ప్రియులరా, దీవెన పర సంబంధమైనది, ఆశీర్వాదము లోక సంబంధమైనది. గుర్తుపెట్టుకో. దీవెనేంటి?
పర సంబంధమైన లోక సంబంధం.
ఆశీర్వాదము ఎందుకు? ఆశీర్వాదం ఏంటంటే నీకు ఏం కావాలో దేవుడిచ్చేయి ఆశీర్వాదాలు. ప్రాముఖ్యమైనది ఆత్మకు కావాల్సింది ఇచ్చే దీవెన ఏంటంటే రక్షణ. ఇది దీవెన. దీవెనలు ఆశీర్వాదాలు వేరు వేరు. అందరూ ఏమంటారంటే దీవెనలు ఆశీర్వాదాలన్నీ ఒకటే అంటారు. కాదు కాదు, ఆశీర్వాదం వేరు, దీవెన వేరు ప్రియులరా. అందుకే ప్రభునందు ప్రియులరా కాపుదల ఇచ్చాడు ఈ సంఘానికి ప్రియులరా. మూడవదిగా చూద్దాం, మూడు పన్నెండు.
జయించు వానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసెదను. అందులో నుండి వాడు మీదట ఎన్నటికీ వెలుపలకు పోడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఆమేన్.
మూడవ ఆశీర్వాదం ఏంటంటే ప్రభా ప్రియులరా, విజయము తర్వాత విజయం. కొట్టు చప్పట్లు గట్టిగా. Praise the Lord, హల్లెలూయా.
hallelujah.
యెహోషువకి ఎవరైనా ముందున్నారండి? లేరు. దానియేలుకి ఎవరైనా ముందున్నారా? వచ్చారు. షడ్రక్ మేషాకు అబేద్నెగో రాజైన నెబుకద్నెజరు, రాజా ఇదిగో నీవు నిలబెట్టిన బొమ్మకు మేము మొక్క, మా దేవుడు రక్షించినా రక్షించకపోయినా ఇదిగో నా దేవునికి నేను నిలబడి ఉంటాను. నువ్వు ఎవరి పక్షం? విజయం వెంబడి విజయం వచ్చిందండి ఫిలదెల్ఫియా సంఘం. ఫిలదెల్ఫియా సంఘం వేల మంది కాదు, లక్షల మంది కాదు, చిన్న గుంపు. Praise the lord. చిన్నవారే, తక్కువ మందే, ప్రార్థన లేని వారే. ప్రియులరా, దావీదంట యుద్ధానికి పెట్టుకున్నప్పుడు ఇదిగో ప్రియులరా, ఆయన సంఘ ఆయన యొక్క యుద్ధంలో ఉన్న యుద్ధ వీరులు ఎంతమంది అంటే, సైనికులు ఎంతమంది అంటే మూడు వందల మంది. మూడు వందల మంది ఏమైనా బలసూరులా అంటే కాదు, గుడ్డోళ్ళు, గూనోళ్ళు, చెవిటోళ్ళు, మోగోళ్ళు, అంగహీనులండి. అటువంటి బలహీనులు పెట్టుకుని దావీదు ప్రియులరా శత్రువుల మీదకి ఆ యుద్ధానికి వెళ్తే ఏమొచ్చింది? దావీదుని ప్రియులరా కంబళి చెట్టును దాచేసి దేవుడు దావీదు పక్షమున విజయం అనుగ్రహించాడు. Praise the lord. నువ్వు ఈ ఉపవాస ప్రార్థనలో నువ్వు కన్నీరు గార్చి ప్రార్థన చేసి, ప్రభువా వీటిలో నాకు జయం రావటం లేదు, ఇదిగో పాపం మీద జయం రావట్లేదు అయ్యా, లోకాశల మీద జయం రావట్లేదు అయ్యా, వీటిలో నేను జయించలేకపోతున్నాను, ఇదిగో ప్రియులరా ఇదిగో రక్షణ పొందడానికి ఆటంకంగా ఉందయ్యా, వీటి మీద నేను జయించలేకపోతున్నాను అయ్యా అని నువ్వు ప్రార్థన చేస్తే నా దేవుడు నీకు జయం అనుగ్రహించును గాక. Praise the lord, హల్లెలూయా. ప్రియులారా, ఈ వచనంలోనే నాలుగవ ఆశీర్వాదం ఏంటంటే వీళ్ళు గుర్తింపు పొందుకున్నారండి. గుర్తింపు అండి, ఐడెంటిఫైడ్. ఐడెంటిఫైడ్ అంటే గుర్తింపు పొందుకున్నారు. గుర్తింపు ఉండాలి సంఘములో, నీవు నేను గుర్తింపు ఉండాలి. ఎలా గుర్తింపు ఉండాలి? ఐదు కేజీలు పరిచర్యకి ఉల్లిపాయలు ఇచ్చి నా పేరు చెప్పడం కాదు, ఆ గుర్తింపు కాదు. ప్రభునందు ప్రియులరా, ఇదిగో దేవుని గుర్తింపు ఉండాలి, మనుషుల గుర్తింపు కాదు. ఈ ఫిలదెల్ఫియా సంఘం వారంట దేవునిలో గుర్తింపు కలిగి ఉన్నారు, దేవునిలో బలమైన నమ్మకాన్ని కలిగి ఉన్నారు. దేవునిలో వీళ్ళు కొనసాగుతూ ఉండగా దేవుని యొక్క జ్ఞాపకంలోకి వచ్చారు. ప్రభునందు ప్రియదేవి జనమా, ప్రియదేవుని బిడ్డలారా, మనము అనుదిన ప్రార్థనలో నీవు నేను కనీసం మన పాస్టర్ గారు వాళ్ళకైనా గుర్తున్నామా? మన పాస్టర్ గారు వాళ్ళ ప్రార్థనలో మన జ్ఞాపకంలోకి వస్తున్నామా? నిజంగా నేను ప్రతిరోజు ప్రార్థన చేస్తాను, ప్రభువా మా ఆత్మీయ తల్లిదండ్రులకు కానీ, అయ్యా మా దైవజనులకు కానీ, అయ్యా కనీసం మా ఆత్మీయులకైనా నేను నా కుటుంబము గుర్తింపులోకి వచ్చేటట్టు ప్రార్థన చే ప్రార్థన చేసుకుంటున్నానండి. ప్రార్థనలో నా కుటుంబం ఉండాలయ్యా, గుర్తింపు, ఐడెంటిఫై. గుర్తింపులో అంటే ఎప్పుడు ఎట్లా ఉంటారంటే వీరంట ఎలా ఉన్నారండి? వాక్యాన్ని విన్నారు. ముందు లక్షణాలు ఉన్నాయి వీళ్ళకి. ఊరకనే గుర్తింపు రాలా. దేవుని వాక్యాన్ని నమ్మకంగా ఉన్నారు, దేవుని వాక్యాన్ని విన్నారు, దేవునిలో నడిచారు, ఇదిగో నిజాయితీగా ఉన్నారు, నమ్మకంగా ఉన్నారు, దేవుని కొరకు నిలబడ్డారు. కనుక ఎన్ని సమస్యలు వచ్చినా ఓపికతో ఉన్నారు. కనుక ప్రభునందు ప్రియ దైవజనమా, వీరు దేవుని గుర్తింపులోకి వచ్చారు. Praise the lord, హల్లెలూయా. చివరి ఆశీర్వాదం ప్రియులారా, పదమూడవ వచనం, మూడు పదమూడు.
సంఘములతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక.
ఉమ్. ఉమ్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. వీరంట కృప పొందుకున్నారు, గ్రేస్, కృప పొందుకున్నారండి. కృప పొందుకోవాలి. ఈ యొక్క ఏడు దినాల ఉపవాస ప్రార్థన కూడికలో నీవు కృప పొందుకోవాలి. వచ్చామంటే వచ్చాము, అయ్యా ఈ ఆశీర్వాదం నాకు కావాలయ్యా, ఈ దీవెన నాకు కావాలయ్యా, ఈ ప్రార్థన అభిషేకం నాకు కావాలయ్యా, ఈ తలుపులు నాకు తెరవాలయ్యా, ఇదిగో ఈ ఆశీర్వాదం కావాలయ్యా, ఈ స్వస్థత కావాలయ్యా, ఈ గొప్ప రక్షణ నాకు కావాలయ్యా, కడవరి దినాల్లో, భయంకర దినాల్లో, అపాయకర దినాల్లో ఉన్నావయ్యా అని నువ్వు ప్రార్థన చేయగలిగి, ఇదిగో ప్రియులారా దేవుడు చెబుతున్నాడు, వీరంట కృప పొందుకున్నారు. అంత మాత్రమే కాదు కానీ ప్రియులరా, వీరికి వచ్చిన ఆశీర్వాదం ఏంటంటే ప్రియులరా చూడండి, వీరి పేరంట ఎక్కడుందంటే చూడండి, ఆ పదమూడవ వచనంలో అంటాడు కదా.
నా దేవుని
చదవమ్మా, చివరి లైన్ చదువు ఒకసారి.
నేను త్వరగా వచ్చుచున్నాను.
ఆ నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణపు పేరును నా క్రొత్త పేరును వాని మీద వ్రాసెను.
నా క్రొత్త పేరును వాని మీద
చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుస్తాం.
హల్లెలూయా.
Praise the lord, హల్లెలూయా. దేవుని పట్టణంలోని పేరు వచ్చేసింది వీళ్ళకి, ఈ సంఘానికి. ప్రభునందు ప్రియ దైవజనమ, మనము దేవుని యొక్క ప్రత్యక్షతలో, దేవుని యొక్క గుర్తులోకి మనం రావాలి. కొత్త పేరు ఇక్కడ రిబ్కమ్మ అని, రిబ్కా అని పేరు పెట్టారు పాస్టర్ గారు. దైవ అక్కడ దేవుడు ఆ పేరు అక్కడ రాయబడాలి. కనుక ప్రియులారా, మనము దేవుని సంఘముగా ఉంటున్న మనము ప్రేమించే వారముగా ఉండాలి, నమ్మకముగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. ప్రియులారా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఆ ప్రియులారా భరించే వారముగా ఉండాలి, ఓపికతో సహనముతో ఉండాలి, సువార్త దర్శనం ఉండాలి. ప్రియులరా, ఆఖరిగా ప్రభునందు ప్రియ దైవజనమా, ఫిలిప్పీ సంఘంలో ఉన్న అపోస్తులైన పౌలుకి ఫిలిప్పీ సంఘంలో ఉన్న వారంట ఆ మాట చదువున్నాము, ఒక్క మాట చదువుకొని ముగిస్తాను. ఫిలిప్పీ సంఘం, ఫిలిప్పీ రాసిన పత్రికలో మంచిగా అక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు. ఫిలిప్పీ రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం చదవండి ఒకసారి.
మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములలో మీరు నాతో పాలివారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దాన్ని కొనసాగించునని గట్టిగా నమ్ముచున్నాను.
అబ్బాబా, ఈ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినం వరకు దాన్ని సొన్న కొనసాగించువాడని ఆ చదువు ఇంకా.
కనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను.
కనుక మీ అందరి నిమిత్తం నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నా దేవునికి అబ్బా అబ్బా దైవజనుడు అంటున్నాడు కదా ఫిలిప్పీ సంఘంతో, అయ్యా అయ్యా నా ఫిలిప్పీ సంఘం ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? సువార్త పరిచర్యలో పాలివారయ్యారు. నా దైవజనులు వచ్చి ఆయనే పాడుకుంటున్నాడు. ఎన్నింటికి ప్రారంభించాడు నాకు తెలియదు కానీ ఏడు గంటలకు అని చెప్పారు కదా, అరగంట సేపు ఆయనే పాటలు. స్తోత్రం. నాకు పాట ఇస్తాడేమో, ఇంకా టైం వెళ్ళిపోయింది అనుకున్నాడేమో. స్తోత్రం కలుగు గాక. సమయము చాలా ప్రాముఖ్యం కాదు కానీ ప్రియులారా చూడండి, సువార్త పరిచర్యలు వీళ్ళు ఎలా ఉన్నారంటే ప్రియులారా పాలివారయ్యారు. ఇదిగో వీళ్ళంట ప్రతి ప్రార్థనలో వీళ్ళు ఎల్లప్పుడూ సంతోషంగా ప్రార్థన చేస్తూ సువార్త పనులు కొనసాగుతూ ఉన్నారు. ఫిలిప్పీలో ఉన్న సంఘం, అలాగనే ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘము ప్రభునందు ప్రియ దైవజనమా, మనం ఎలా ఉండాలంటే వాక్యాన్ని గైకొనేవారుగా ఉండాలి, నమ్మాలి, నిజాయితీగా ఉండాలి, ప్రార్థనలో కొనసాగాలి. ఉపవాసం ప్రతి దినము ప్రభువా నీలో కొనసాగాలయ్యా, ప్రార్థనతో ప్రారంభించాలి, ప్రార్థనతో ముగించాలి. యాకోబు అంట పిల్లరా ఒక్కడు మిగిలిపోయాడు. ఒక్కడు ఎందుకు మిగిలిపోయాడు చెప్పండి?
ప్రార్థన చేయటానికి.
యాకోబు ప్రియరా కోరుకుంది ఏందో తెలుసా? ఆయన ఆస్తి తక్కువైంది కాదు కానీ, ఆ ఆస్తి తక్కువగా ఉందని కాదు, ఎక్కువగా ఉందని తక్కువ ఉంది కాదు కానీ, ఈ లోకంలో ఉన్నదాన్ని కాదు కానీ, యాకోబులో ఉన్న మంచి లక్షణం ఏంటంటే, యాకోబులో ఏముందంటే దేవునితో సహవాసం చాలా ఆనందము, శ్రేయస్కరము, మంచిదని గుర్తెరిగాడు. దేవునికి స్తోత్రం కలుగు గాక. మనము కూడా యాకోబులాగా, ఫిలదెల్ఫియా సంఘములాగా మనము కూడా బలపరచబడి ఈ ఉపవాస దినములో ఏ అయితే పాపపు కట్ల చేత, ఏదైతే సాతాను కట్ల చేత రక్షణ పొందుకోకుండా, అదిగో దేవుని సన్నిధికి రాకుండా, దేవుని సన్నిధిలో ఎదగకుండా, ప్రేమించకుండా, ఇదిగో ఆత్మ ఫలాలు దేవునిలో ప్రత్యక్షతలోకి నడిపించకుండా చేస్తున్న ప్రతి విధమైన అపవాది తంత్రమును ఎదిరించగలిగిన శక్తి ఈ యొక్క ఉపవాస ప్రార్థనలో ఉన్నాయి. దేవునికి స్తోత్రం కలుగుగాక. అందుకే అపోస్తలుడైన పౌలంట ప్రతి సమయంలో కూడా ఉపవాస ప్రార్థనలో ప్రతిష్ఠించుకున్నాడండి. దైవజనుల ప్రార్థనలో మనం జ్ఞాపకం కొద్దాం, దైవజనులతో పాటు రోదిద్దాం. నినివే నగరం ఉపవాస ప్రార్థన గురించి అనేకమైన వర్తమానాలు విన్నాం, వినే ఉంటాం పిల్లరా. ఈ రాత్రి ఫిలదెల్ఫియా సంఘం లాగా మన హోలీ స్పిరిట్ మినిస్ట్రీ ఉండునుగాక. చిన్న మేఘము అద్భుతమైన కార్యాలు జరిగించునుగాక. అందరం మోకరిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా.